వసుంధర మీరా తనని కొట్టింది అన్నదే గుర్తు చేసుకుంటూ కోపంతో ఊగిపోతూ ఉంటుంది. ఇక నా వల్ల కాదు, దాన్ని ఇంట్లో ఒక్క క్షణం కూడా నా కళ్ళ ముందు చూస్తూ ఉండడం నా వల్ల కాదు అంటూ పని మనిషితో చెప్పి తన లగేజ్ని మొత్తం తెప్పించి మీరాని ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్తుంది. ఇక మీరా ఏమో నేను ఏదో ఆవేశంలో చేశానమ్మా, నా కూతురుని కొట్టారన్న విధితో, అంతేకాని నేను కావాలని చేసింది కాదు, నన్ను క్షమించండి, నేను ఎక్కడికి వెళ్ళని ఇంట్లోనే ఉంటాను అంటే, ఇంకొకసారి నువ్వు ఇంట్లో ఉన్నావు అంటే నేనేం చేస్తానే నాకే తెలీదు, నేను చంపడానికైనా నేను సిద్ధంగా ఉన్నానని అయితే చెప్పి మెడ పట్టుకొని మీరాని బయటికి గెంటేస్తూ ఉంటుంది. మాలిని చెప్తున్నా శరత్ చెప్తున్నా వినిపించుకోదు వసుంధర. తన అహం అంతలాగా దెబ్బతినుంటుంది మీరా చేసిన పనికి. మొత్తానికి మీరాని మెడపట్టి బయటికి గెంటేసిన తర్వాత ఇక శరత్ వీళ్ళందరూ తన్ని లోపలికి తీసుకురావాలన్నట్టు ప్రయత్నిస్తూ ఉంటే వాళ్ళందరికీ గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఇంట్లోకి అయితే పంపించేస్తుంది. ఇక మీరా ఏమో బయట పడిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారికి నన్ను క్షమించండి, నేను కావాలని చేయలేదు అని అయితే అంటూ ఉంటే, నువ్వు ఒక్క క్షణం కూడా నా కళ్ళ ముందు ఉండడానికి వీలు లేదు అన్నట్టు చెప్పి తలుపులు వేసేసి లోపలికైతే వెళ్ళిపోతుంది వసుంధర. ఇక శరత్ తలుపులు తీసి మీరా లోపలికి తీసుకొద్దామని ప్రయత్నించిన వసుంధర ఏమో మీరు ఇంకొక క్షణం నా మాట వినకుండా ఉన్నారు అంటే నేను ఏం చేస్తానో ఏమో నాకే తెలీదు అన్నట్టు శరత్కి వార్నింగ్ ఇస్తుంది. నీకెంత హక్కు ఉందో నాకు కూడా అంతే హక్కు ఉంది అన్నట్టు, మీరాకు కూడా అంతే హక్కు ఉంది అన్నట్టు మీరు మాట్లాడారంటే నేను దేనికైనా సిద్ధపడతానన్నట్టు వార్నింగ్ ఇస్తుంది శరత్కి వసుంధర. ఆ శరత్ మాలిని కూడా ఏం చేయలేని స్థితిలో ఉండిపోతారు మీరా విషయంలో. మరి కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం ఏం జరగబోతుంది అనేది.